బుజ్జి, చెవులు వినపడతలేదా? ఏంటో సౌండ్? వర్క్ చేసుకుంటున్నాను కదా, తగ్గించు. ఇప్పుడు చూడు.
చెప్పు రవి, సమాధానం చెప్పు. మరి నువ్వేం చేసావు ఏంటన్నది, ఎవరేం చేసారు, నువ్వు మాట్లాడితేనే కదా ఎవరికైనా న్యాయం తెలిసేది.
ఈ మీమ్ చూడు. ఆ అమ్మ, ఈరోజా ఎక్కడికి వెళ్ళలేదమ్మా, ఇంట్లోనే ఉన్నాం. బుజ్జా ఆ, ఇక్కడే ఉంది అమ్మ. అమ్మ తన పనిలో ఉన్న తర్వాత మాట్లాడతాడంట. నువ్వు కూడా పెట్టేసుకో బుజ్జి, ఆకలేట్లే. బా పెళ్ళా, కంగ్రాచులేషన్స్ రా. ఎందుకురా నీకైనాని? ఇద్దరు రావాలా? తనకు కుదరదురా, నేను వస్తాను, హెల్త్ బాగాలేదు. ఎంకమంటి గారు బాగున్నారా? కూర్చోండి. బుజ్జి, బుజ్జి, బుజ్జి బయటికి వెళ్ళినట్టుందండి, వచ్చిన వెంటనే చెప్తానే. మా మొగోళ్ళ కోపం ఎండిల మీద సెగలాంటిది, కనపడుతుంది కానీ కాలదు. అదే మీ ఆడోళ్ళ కోపం అనుకో, నీళ్ళ కింద మంటలాంటిది, ఎవడో ఒకడు ఆరితే తప్ప ఆరదు. ఎప్పుడెప్పుడో గుర్తుట్టేసిన కోపాలు పెట్టుకుంటారు. వెళ్దామా? తొందరగా టైం అయిపోతుంది. రెండు వైపులా కూర్చొని నీకు అలవాట్లేదు కదా. పోనీ చెయ్యైనా వేసుకో, పడిపోతావు. మొండికెక్కినోడు మొగుడు ఏం చేయలేడు, రచ్చకెక్కినోడు రాజు కూడా ఏం చేయలేడని. వెళ్దామా? అవునా? ఆ బుజ్జి వస్తున్నాను.
అక్క నీతో మళ్ళీ మాట్లాడుతుందా బా?
ఏదో గొడవ వచ్చి పదిహేను రోజులు మాట్లాడడం మానేసిందిరా. ఎందుకు కోపించిందో తనే మర్చిపోయింది. ఏదో దానికోసం గొడవ పట్టుకుని అప్పటి నుంచి మళ్ళీ మాట్లాడుకుంటున్నాం. ఈ మనకు మామూలే, పెళ్ళి అయితే అర్థం వద్దులే నీకు కూడా.